Hi viewers, welcome to Aadhan మరో కోణం. నేను మీ ప్రసాద్. జగన్ ఓటమిపై క్లారిటీ ఇచ్చిన చెల్లి షర్మిల. విషయం ఏంటి అంటే, షర్మిల గారు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఘోర ఓటమి పాలైపోయారు కదా. సో అఫ్కోర్స్ కాంగ్రెస్ పార్టీ కూడా ఓటమి చెందిందనుకోండి, కానీ కాంగ్రెస్ పార్టీకి వైసీపీకి ఎక్కడా పొంతన ఉండదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో అసలు ఆ ఊసే లేదు, కానీ వైసీపీ అధికారంలో ఉన్న పార్టీ. మరి అటువంటి పార్టీ ఎందుకు అంత ఘోర ఓటమి పాలైపోయింది అని అంటే, స్వయానా జగన్మోహన్ రెడ్డి గారే ఎన్నికలు కౌంటింగ్ అయిపోయిన సాయంత్రం ఆ రోజు ఆయన ఏం మాట్లాడారో మీ అందరికి గుర్తే ఉండే ఉంటుంది. ఏమన్నారు అంటే, ఏమో నేను అంతా మంచిగా చేశాను, ఆ భగవంతుడికి తెలుసు, ఎందుకు ఓడిపోయామో నాకు అర్థం కాలేదు అని చెప్పేసి అన్నారు. రాజకీయ పరిజ్ఞానం ఉన్న ఏ ఒక్కరిని అడిగినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఓడిపోయారు అంటే చాలా క్లియర్గా చెప్తారు. ప్రజలకి అంత క్లారిటీ ఉంది. మరి ఈరోజు షర్మిల గారు ప్రెస్ మీట్లో మాట్లాడిన విధానం చూస్తే మీరు, ఆవిడకి చాలా క్లారిటీ ఉంది ఎందుకు ఓడిపోయారు అని అంటే, జగన్మోహన్ రెడ్డి గారు వర్సెస్ యాంటీ జగన్. మీకు గుర్తున్నట్లయితే నేను గత కొంతకాలంగా ఇదే అనేక రకాలైన వీడియోలు మన మరో కోణం కార్యక్రమం ద్వారానే తెలియజేస్తూ ఉన్నాను. ఏంటి అంటే, అక్కడ తెలుగుదేశం ఉందా, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారా, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారా కాదు, జగన్మోహన్ రెడ్డి గారు వద్దు అని మాత్రం ప్రజలు కోరుకుంటున్నారు. సో ఆ సమయంలో ఆపోజిట్లో ఎవరున్నా కానీ గెలుస్తారు అనే పరిస్థితికి అయితే దారి తీస్తుంది. ఒకసారి చెక్ చేసుకోండి వైసీపీ నాయకులని పదే పదే ఎంత హెచ్చరించినా వాళ్ళు ఎట్లా ఉంది అంటే, సాధారణంగా ప్రభుత్వం ఉన్నప్పుడు అధికారంలో ఉన్న పార్టీని ఎవరైనా సరే విమర్శిస్తే ముఖ్యంగా మీడియా చేసే పని అదే. సో మనం అనేక వీడియోల్లో వాళ్ళని హెచ్చరించాలి అని చెప్పేసి అనేక రకాలుగా చెప్పినా, ఇదిగో ఇక్కడ తప్పు జరుగుతుంది, ఈ విధంగా జరుగుతుంది, ఈ విధంగా జరుగుతుంది అంటే, లేదు లేదు మా పరిపాలన బ్రహ్మాండంగా ఉంది, ప్రజలందరూ సస్యశ్యామలంగా ఉన్నారు, ఎటువంటి ఇబ్బందులు లేవు, ఎక్కడ కరువు కాటకాలు లేవు, ఎక్కడ దాడులు లేవు, ఎక్కడ అరాచకాలు లేవు, ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు అని చెప్పేసి ఎవరైతే వాళ్ళకు ఓదర కొడుతున్నారో వాళ్ళకి మాత్రం నిజమే బ్రహ్మాండంగా ఉంది, బ్రహ్మాండంగా ఉందనేది చెప్పుకుంటున్నారు. కానీ అసలు వాస్తవాలు ఏంటి, ప్రజలు ఏమనుకుంటున్నారు అని మనం అనేక వీడియోలో చెప్పినా ససేమిరా పట్టించుకోలే. కావాలనే ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు విషం మీద విషం చిమ్ముతున్నారనో, లేకపోతే కావాలని ఇట్లా నెగిటివ్ పబ్లిసిటీ చేస్తున్నారు అని అనుకున్నారే తప్ప వాస్తవం ఇది అని చెప్పేసి ఎక్కడ 1% అన్న ఆలోచించి ఉంటే ఖచ్చితంగా జాగ్రత్త పడేవారు. కానీ ఎవరైతే వాళ్ళకి ఫేవర్గా మాట్లాడతారో, ఎవరైతే వాళ్ళు బ్రహ్మాండంగా ఉందంటారో అది ఒక కోటరీగా మిగిలిపోయి చివరికి ఇంత ఘోర ఓటమికి చవి చూసినట్టు జరిగింది. సో ఇప్పుడు స్వయానా తన తోడబుట్టిన చెల్లెలే ఈరోజు ప్రెస్ మీట్లో ఏం చెప్పారండి?
So Jagan versus anti Jagan ఎందుకు జరిగింది? ప్రజలందరూ ఒక నిర్ణయానికి వచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఓటు వేయాలి అని. సో ఇక్కడ కాంగ్రెస్ పార్టీని కూడా ప్రజలు పెద్దగా ఆదరించకుండా పోవడానికి కారణం ఇదే, ప్రజలు చాలా కసితో ఉన్నారు. సో వాళ్ళకి ఆపోజిట్గా ఏ పార్టీ బలంగా ఉంది అంటే కూటమి, అందుగురించి వేశారు. సో దానివలన ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి సమయం కూడా పెద్దగా లేదు. నేను ఏదో ఒక 60 నుంచి 70 నియోజకవర్గాల వరకు పర్యటించాను, కానీ అది కూడా పెద్దగా ఫలితాన్ని ఇవ్వలేదు. అంటే దానికి గల కారణం ఏంటి అంటే ప్రజలందరూ కూడా ఒక నిర్ణయానికి వచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించాలి, దించాలి అంటే ప్రత్యామ్నాయంగా ఉన్న బలమైన పార్టీ ఏది ఉంటే వాళ్ళకే ఓటు వేయాలి అనే ఉద్దేశం మీదే ఈ విధంగా జరిగింది. Of course Congress party vote share అయితే మాత్రం షర్మిల గారు వచ్చిన తర్వాత పెరిగిన మాట వాస్తవమే. గతంలో కాంగ్రెస్ పార్టీ అంటే అసలు నామరూపాలు కూడా లేదు. అటువంటి కాంగ్రెస్ పార్టీకి షర్మిల గారి చేతికి పగ్గాలు వచ్చాక ఎంతో కొంత ఊపిరి పోసింది అనడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే ఈరోజు ఆవిడిచ్చిన క్లారిటీ అంత క్లియర్గా చెప్పారు కదా, జగన్మోహన్ రెడ్డి గారు వర్సెస్ యాంటీ జగన్ అంటే పవన్ కళ్యాణ్ గారి సినిమా గబ్బర్ సింగ్ అనుకుంటా బహుశా, దాంట్లో పవన్ కళ్యాణ్ గారి డైలాగ్ ఒకటి ఉంటుంది, నాతో నాకే పోటీ, నాకు ఎవరు పోటీ లేరు అన్నట్లుగా. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారే పోటీ అయ్యి చివరికి యాంటీ జగనే గెలిచారు అన్నట్లుగా ఉంది పరిస్థితి. సో ఇప్పటికైనా కానీ వైసీపీ నాయకులు కావచ్చు, లేదా వైసీపీ అధిక నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఖచ్చితంగా సమీక్షించుకోవాలి. అసలు ఏంటి మన పరిపాలనా తీరులో లోపాలు ఎక్కడున్నాయి, లేదు అప్పట్లో క్యాబినెట్లో ఉన్న మంత్రులు వాళ్ళు మాట్లాడిన నైజం కావచ్చు, లేదు ఏదైతే ప్రభుత్వంలో ఉండంగా ప్రతిపక్ష పార్టీలపైన దాడులు జరగడం కావచ్చు, ముఖ్యంగా సోషల్ మీడియా వేదికగా చేసుకొని అనేక రకాలైన వార్తలు, గాసిప్స్, అదేవిధంగా వ్యక్తిత్వ హననం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని కావచ్చు, ఆయన సతీమణి కావచ్చు, నారా లోకేష్ గారిని కావచ్చు, పవన్ కళ్యాణ్ గారిని, మరీ ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారిని, పవన్ కళ్యాణ్ గారి భార్యల గురించి, ఆయన వివాహాల గురించి టార్గెట్ చేసిన మాట్లాడిన విధానం, ఓ ప్రక్కన ప్రజలకు ఉపయోగపడే అంశాల గురించి ఎక్కడైనా సరే క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారా? పోనీ ఈ పోలవరం ప్రాజెక్టు మేము ఈ విధంగా పూర్తి చేస్తామని చెప్పేసి గతంలో ఛాలెంజ్ విసిరాము, కానీ కొన్ని అనుకోని పరిణామాల నేపథ్యంలో ఓ ప్రక్కన ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి అది పూర్తి చేయలేకపోయాము. సో ఇవన్నీ చెప్పి మరొక్కసారి మాకు అవకాశం ఇవ్వండి, ఈసారి ఖచ్చితంగా పూర్తి చేస్తాం అని చెప్పటం వేరు, లేదు మేమంతా బ్రహ్మాండంగా చేశాము, వాళ్ళు ఇంకా నాశనం చేశారని చెప్పేసి ఈ వీళ్ళకి ఇచ్చిన 5 సంవత్సరాల వ్యవధిలో కూడా ఆఖరి రోజు కూడా ఎలా చెప్పారు అంటే 14 నుంచి 19 వరకు చంద్రబాబు గారు ఏం చేశారు, అప్పుడు ఆ విధంగా చేశారు, ఈ విధంగా చేశారన్న మాట చెబుతున్నారు. కానీ మేము ఇదిగో ఈ విధంగా చేశాము, అఫ్కోర్స్ మేము కొన్ని మాటలు ఇచ్చాం కానీ నెరవేర్చలేకపోయాము, దానికి కారణాలు ఇవి అని చెప్పేసి ప్రజలకు చెప్పే ప్రయత్నం చేస్తే ప్రజల్లో ఎంతో కొంత మార్పు అనేది ఏమైనా వచ్చేదేమో. కానీ వీరు 99% అమలు చేశాము, కానీ ప్రజలు ఎందుకో ఇలా చేశారు అని చెప్పేసి ఏదైతే ప్రజలు ఒక నిర్ణయాన్ని ఇచ్చారో ప్రజా తీర్పుకి ఎవరైనా సరే శిరసావహించాల్సిందే. కానీ ప్రజలు ఎందుకో ఇలా చేశారు అని చెప్పేసి అంటే వీళ్ళ తప్పు ఎక్కడా లేదు అని చెప్పేసి ఇప్పటికీ అంటున్నారు. సో వీళ్ళ తప్పు లేకపోయినా కానీ ప్రజలదే తప్పు అన్నట్లుగా భావించాలా? మరి దాన్ని బట్టి ఏమని అర్థం చేసుకోవాలి? సో ప్రజలు ఒకసారి నిర్ణయానికి వచ్చారు అంటే ఖచ్చితంగా వాళ్ళకి ప్రతి దాని మీద అవగాహన ఉంటుంది. మీరు గమనిస్తే ఉత్తరాంధ్ర మొదలుకొని హిందూపురం వరకు కూడా ప్రజలందరూ ఒకే తాటిపైకి వచ్చినట్లుగా చివరికి రాయలసీమలో సొంత జిల్లా కడప జిల్లాలో, ఉమ్మడి కడప జిల్లాలో ఉన్న 10 అసెంబ్లీ స్థానాల్లో కేవలం 3 స్థానాలు మాత్రమే వైసీపీ కైవసం చేసుకుంది అంటే మరి ప్రజల్లో ఎంత వ్యతిరేకత రాకపోతే ఆ విధంగా ఉంటుంది. సాక్షాత్తు పులివెందులకి ఒక 30-40 కిలోమీటర్ల దూరంలో ఉన్న జమ్మలమడుగు నియోజకవర్గంలో కూడా బీజేపీ గెలుపొందిందంటే అక్కడ వైసీపీ ఓటమి పాలైందంటే మరి దాన్ని బట్టి ఇక ప్రజల్లో ఎంత వ్యతిరేకత మూటగట్టుకున్నారు. కానీ మేము ఇంకా బ్రహ్మాండంగా చేసాం, కానీ ఆ విధంగా జరిగింది, లేదా ఈవీఎంలు ఇట చేశారు, లేదు కూటమిలో బీజేపీ ఉంది కాబట్టి వాళ్ళకు అనుకూలంగా ఉన్న అధికారులు ఆ విధంగా చేశారు అని చెప్పేసి ఇంకా కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తే, ఎదుటివారు మోసం చేస్తే మోసపోవడం వేరు, ఎవరికి వారు మోసం చేసుకోవటం వేరు. ఇక దాన్ని ఎవరు కాపాడలేరు. ఎదుటివాడు మోసం చేస్తుంటే రే బాబు వాడు నిన్ను మోసం చేస్తున్నాడని చెప్పొచ్చు, కానీ ఇక్కడ ఎవడికి వాడే సెల్ఫ్గా మోసం చేసుకుంటాం, నాదంతా బాగుంది నేను బ్రహ్మాండం అని చెప్పేసి అనుకుంటే దాని నుంచి మాత్రం ఎవ్వరూ కాపాడుకోలేరు అని చెప్పేసి అయితే మాత్రం రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతున్నారు. ఇప్పుడు దానికి తగినట్టుగా తోడబుట్టిన చెల్లెలే ఈ విధంగా ప్రెస్ మీట్లో మాట్లాడారు అంటే ఇప్పటికైనా కానీ వైసీపీ నాయకులు లేదా వైసీపీ అధినాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా సమీక్షించుకొని ఆ తప్పులను సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తే మాత్రం ఏమైనా సరే వైసీపీకి భవిష్యత్తు ఉంటుంది. అలా కాకుండా మేము ఇంకా బాగా చేసాం కానీ ఏ ప్రజల్లోనే తేడా ఉందో, లేకపోతే కూటమిలో అధికారులు తేడాలు చేశారనో, లేకపోతే ఈ విధంగా చేశారనో ఆ విధంగా చేశారనో అని చెప్పేసి ఎదుటి వారి మీదకి నెపం తోసేస్తే మాత్రం ఇక దానికి ఎవరు ఏం చేయలేం. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఓటమిపై షర్మిల క్లారిటీ ఇవ్వటం, మరి జగన్మోహన్ రెడ్డి గారు కళ్ళు ఇప్పటికైనా తెరుచుకున్నాయా అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.